కాల్స్ మిస్ అయితే కాల్ వచ్చిందని కూడా తెలియదు. ఆ మిస్ కాల్స్ డయలర్లో ఎరుపు రంగులో ఉంటుంది. కానీ చాలాసార్లు మిస్ కాల్స్ని గుర్తించలేరు. ఎందుకంటే మీరు బిజీగా ఉన్న సమయంలో మిస్ కాల్స్ వస్తే తర్వాత వాటి గురించి మర్చిపోతుంటారు. కొన్ని సందర్భాల్లో మిస్ కాల్స్ వచ్చినట్లు కూడా గమనించరు. కానీ ఇప్పుడు మీరు ఈ సమస్యను ఎదుర్కోలేరు. మీరు మీ కాల్లను కూడా మిస్ అయితే మీ ఫోన్లో ఈ సెట్టింగ్స్ని త్వరగా ఆన్ చేయండి. దీని తర్వాత మీరు ఒక్క కాల్ని కూడా మిస్ చేయరు. మీకు వచ్చిన కాళ్ళ రిమైండర్కు మీకు వస్తుంది. అప్పుడు తిరిగి కాల్ చేయండి. మిస్డ్ కాల్స్ గురించి రిమైండర్స్ ఇలా సెట్ చేసుకోండి. మిస్డ్ కాల్ల కోసం రిమైండర్ని సెట్ చేయడానికి మీరు పెద్దగా పనిచేయాల్సిన అవసరం లేదు. దీనికోసం మీరు మీ స్మార్ట్ ఫోన్లో ట్రూ కాలర్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. మీ ఫోన్లో ఇప్పటికే ఈ యాప్ ఉంటే దాన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ కుడివైపు మూలలో చూపిన మూడు చుక్కలపై క్లిక్ చేయండి. ఆపై సెట్టింగ్ల ఎంపికపై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు కాల్స్ ఎంపిక కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. దీని తర్వాత కొంచెం కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత మీరు దిగువన remind of the missed calls అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఎంపికపై క్లిక్ చేసి దాని పక్కన కనిపించే టాగుల్ను ఆన్ చేయండి. దీని తర్వాత మీరు ప్రతి మిస్డ్ కాల్స్ రిమైండర్ పొందుతారు. దీనిలో మీరు ఏ ముఖ్యమైన కాల్ని కోల్పోరు.